అందరికీ నమస్కారము. ఈరోజు మన స్వరాజ్ బండిని దమ్ములోకి అనేది పెట్టాము. కోదాడ పక్కన అనంతగిరి గ్రామంలో ఈరోజు మన బండి అనేది దున్నుతుంది. మా మామయ్య వాళ్ళ చేనే ఎనిమిది ఎకరాలు అనేది ఉంటుంది. ఇది మొత్తం కూడా ఈరోజు మనం దున్నుతున్నాము. మన స్వరాజు అదేవిధంగా మన సోనాలిక రెండు బండ్లు ఈరోజు ఇక్కడ దున్నుతున్నాయి. సోనాలిక ముందు కల్టివేటర్ వేసుకుని వెళ్తే దానిపైన మన బండి రోటావేటర్ ఇలా ఈ విధంగా వేసుకుని పోతుంది. ఎందుకంటే గడ్డి ఎక్కువ ఉండడం వల్ల మొత్తం కూడా రోటావేటర్ అనేది వేస్తున్నాము. ఈరోజు మన స్వరాజ్ బండికి అదేవిధంగా మన సోనాల బండికి సోనాలిక బండికి పోటీ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫుల్ వీడియో చూసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఫోర్ వీల్ చూడండి ఏ విధంగా అనేది వస్తుందో. ఒకవైపున దంచుతుంది, ఆ బండి మాత్రం అక్కడ సాల్ అనేది వేస్తుంది. వీల్ అనేది వేసాము, దంచుతుంది బండి. లోడ్ సెకండ్లో అనేది మనోడు వేస్తుండు, ఎందుకంటే కర్ర కొంచెం మెదగడానికి గడ్డి అనేది బాగా ఉంది. ఇప్పుడు అవతల మన సోనాలిక దున్నుతుంది చూసారా, అట్లా ఉన్నదాన్నే ఈ విధంగా అనేది చేస్తున్నాము. అంటే సాలు అది వేసుకుపోతుంటే ఇరవాల మీద మనం రోటావేటర్ వేయడం వల్ల చూడండి ఎట్లా అనేది మెదుగుతుందో. మన కొంగలు కూడా వచ్చాయి చూడండి, ఎన్ని కొంగలు అనేది ఉన్నాయో. ఎప్పుడైనా పొలంలో అరక కానీ లేకపోతే ఇట్లా ఆవు మన ట్రాక్టర్లతో దున్నితే మాత్రం కంపల్సరీగా కొంగలు అనేది ఉంటాయి. ఎందుకంటే పై పైన వచ్చే పురుగులన్నీ కూడా ఏరుకునేది తింటాయి. మన సోనాలిక మాత్రం ఇక్కడ అనేది దున్నుతుంది. చూడండి ఎట్లా వస్తుందో, అవలీలలుగా అనేది వస్తుంది. ఏమాత్రం లోడ్ అనేది కూడా పడట్లేదు. చాలా చాలా అంటే చాలా సింపుల్గా అనేది వస్తుంది. మనం మామూలుగా ఎలగడి దుక్కులలో అంటే ఆరిపోయిన దుక్కులలో వేస్తాం చూసారా, ఆ విధంగానే నడుస్తుంది. ఎక్కడ కూడా లోడ్ అనేది కూడా పడట్లేదు. ఒకవేళ దిగుబాటు పొలాలు అయితే చెప్పలేము కానీ ఇప్పటి వరకు అయితే మంచిగానే అనేది వస్తుంది. సోనాలిక బండి మాత్రం మన బండి కంటే కొంచెం స్పీడ్ అనేది వెళ్తుంది. ఎందుకంటే కల్టివేటర్ కాబట్టి హీల్స్లు ఉన్నాయి కాబట్టి దన్న దన్న అనేది ఉరుకుతుంది. అదేవిధంగా రోటావేటర్కి కల్టివేటర్కి చాలా తేడా అనేది కూడా ఉంటుంది. చూడండి ఎట్లా అనేది నడుస్తుందో. మొత్తం కూడా కింద ఉన్న గడ్డిని మొత్తం లేపుతుంటే మన రోటావేటర్ వచ్చేసి దీని మీద ఇంకో ఈ విధంగా అనేది చేస్తుంది. అంటే ఇట్లా దున్నడం వల్ల ఏమవుతుందంటే నాటుకు ముందు మనము కర్ర అనేది మురుగుతుంది మంచిగా అనేది కూడా, నాటు వేసేటప్పుడు కూడా మంచిగా అనేది ఉంటుంది. అదేవిధంగా బొద్దు అనేది కూడా అంటే కలుపు అనేది కూడా తొందరగా అనేది రాదు ఇట్లా రోటావేటర్ వేయడం వల్ల. మనము ఈ సీజన్లో ఫస్ట్ కాబట్టి చెప్పలేము రోటావేటర్ ఉంటుందో లేకపోతే ఊడిద్దో కూడా చెప్పలేము. ఎందుకంటే లాస్ట్ అంటే ఇంత మునుపు మనకి కొత్తలో మహీంద్రా రోటావేటర్ కాకముందు అంతకుముందు ఇంకో రోటావేటర్ ఉండే, అది పెట్టినప్పుడు మొత్తం ఖరాబ్ అయిందని మనము మళ్ళీ మహీంద్రా రోటావేటర్ను చాలా తక్కువగా పెట్టాము. చూడాలి, మనం వీడియో పెట్టాము కదా, చాలామంది కామెంట్స్ అనేది చేశారు మా ఏరియాలో మొత్తం రోటావేటర్ తోటే అని. చూద్దాం ఈ సంవత్సరం ఒకవేళ ఉంటుందో ఊడిద్దో రోటావేటరు. మన సోనాలిక మాత్రం ఒకవైపు దంచుతూనే ఉంది. మొత్తం చూడండి, ఇక్కడ ఉండే కొంగలు ఇక్కడనే ఉన్నాయి, ఇక్కడ ఉండే ఇక్కడనే ఉన్నాయి, ఎక్కడ ఉండే ఎక్కడనే ఉంటాయి. రైతులు ఉన్నా లేకపోయినా మన పక్కన ఇవి అనేది ఉంటుంది కంపల్సరీగా. ఇంత భారీ ఎత్తున ఎనిమిది ఎకరాలు ఒక్కసారి ఏ రోజు కూడా మనం దున్నలేదు. ఎందుకంటే మా ఏరియాలో ఎకరం లేదా రెండు ఎకరాలు అనేది ఉంటుంది. కానీ మనల్ని చాలామంది కామెంట్స్ అనేది చేశారు, మహీంద్రాకి అంత పెద్ద టాప్ ఎందుకు పెట్టారు, స్వరాజ్కి ఎందుకు ఇంత చిన్న టాప్ పెట్టారని చాలామంది మన కామెంట్ చేశారు. ఇగో ఇట్లా దమ్ముల్లో దీన్ని దింపడం కోసమే ఫోర్ వీల్తో మనం వేస్తాం కాబట్టి దీనికి ఈ టాప్ అనేది వేసాము. దమ్ములకి మనకి ఆ టాప్ అనేది పనికిరాదు, ఎందుకంటే దాని మట్కర్ రేకులకి దీని మట్కర్ రేకులకి చాలా తేడా అనేది ఉంటుంది. అదేవిధంగా ఆ టాప్ బరువు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా దమ్ములు చేసేటప్పుడు ఏంటంటే అదిరి మొత్తం కూడా మడ్గర్ రేకులు ఖరాబ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అందులో ఒకటి డోజర్ టాప్తో మనము దమ్ అనేది మంచిగా చేయలేము, అందుకే ఈ టాప్ అనేది దీనికి పెట్టాము. దీన్ని ఎక్కువగా మనం దమ్ముల పర్పస్కి పెట్టాం కాబట్టి దీనికి ఈ టాప్ అనేది వేపించాము. అందరికి కూడా డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను, ఎందుకంటే మనల్ని చాలామంది కూడా కామెంట్స్ అనేది చేశారు. ఈ మడి చూడండి ఎంత పెద్దగా ఉందో. మా ఏరియాలో ఈ మడి మాత్రంలో ఒక నాలుగు మళ్ళు అనేది తయారు చేస్తారు. మా ఏరియాలో దున్నిన డ్రైవర్లు ఈ ఏరియాలో మాత్రం ఈజీగా అనేది దున్నగలుగుతారు, ఎందుకంటే మళ్ళు అనేది పెద్దగా ఉన్నాయి కాబట్టి మనకి టైం అనేది కూడా సేవ్ అవుతుంది, వర్క్ అనేది కూడా తొందరగా అవుతుంది. మన సోనాలిక చూడండి దంచుతూనే ఉంది ఒక పక్క, ఆ బండి మాత్రం ఆగట్లేదు. చూడండి ఎన్ని కొంగలు ఉన్నాయో మొత్తం. ఏరియాలో దమ్ములు స్టార్ట్ అయితే బండ్లకి టాపులు అనేది ఉంచారు, ఎందుకంటే టాపులు ఉంటే వెనక చూడడం కానీ లేకపోతే ఇట్లా మట్కర్ రేకులు ఊగి మట్కర్ రేకులు ఎరగడం కానీ జరుగుతాయని ఎక్కువగా ఏంటంటే టాపులు అనేది ఉంచరు. మన ఏరియాలోనే ఎక్కువ టాపులు అనేది వేస్తాం, ఎందుకంటే ఎండ కొట్టకుండా ఇబ్బంది లేకుండా అనేది ఉంటుంది. సాల్ అనేది అయిపోయింది, ఇరవాలు అనేది వస్తుంది. చూడండి దీని మీద మనం నాటు కూడా వేసుకోవచ్చు. రోటర్ అయితే సాలు వాళ్ళలో మనకి నాటు అనేది కూడా మనం వేసుకోగలుగుతాము. చూడండి ఎట్లా దంచుతుందో, గొల్ల గొల్ల అవుతుంది. భారీ ఎత్తున దమ్ములు మాత్రం ఇదే మన స్వరాజ్కి. దీని ద్వారా మీకు తెలుసుకోవచ్చు స్వరాజ్ తీసుకోవాలన్నా తీసుకోకూడదు అనేది కూడా అందరికీ డౌట్ క్లారిటీ అవుతుంది. ఎందుకంటే ఎంతటి దమ్మునైనా సరే ఎంతటి లోడునైనా సరే ఉత్తగానే ఖతం చేస్తుంది. చూడండి సోనాలిక దీనికి కొంచెం సోనాలికకి మైనస్ ఏంటంటే ఆయిల్ అనేది బాగా లీక్ అవుతుంది, మన ఎక్కువగా ఆయిల్ లీక్ అవుతుంది. మనం దీన్ని తెచ్చిన కొత్తలో ఫస్ట్ దమ్ము పెట్టినప్పుడు కూడా ఆయిల్ లీక్ అయింది, ఇప్పుడు కూడా ప్రజెంట్ ఆయిల్ లీక్ అవుతుంది. సీజన్ మన స్వరాజ్ బండిని మొత్తం కూడా దమ్ముల్లో రోటావేటర్కి పెట్టాలి అనుకుంటున్నాము. ఎందుకంటే సాలేరు వాళ్ళు రోటావేటర్ వేపించుకొని ఇట్లా నాటు అనేది కూడా వేసుకోవచ్చు. మనము పట్లతో తగిలించినప్పుడు ఆ వీల్స్ విప్పి తగిలియడము, తర్వాత గొర్రె విప్పి తగిలియడము, అక్కడనే డ్రైవర్ అనేది సగం నీరసం అనేది అయిపోతుంది. ఎందుకంటే పట్ల వీల్స్ ఎక్కియాలా తీయాలా, ఎందుకంటే మా ఏరియాలో ఎకరం రెండు ఎకరాలే కాబట్టి తేప తగిలియడం ఎక్కియడం అనేది చాలా ఇబ్బంది అనేది అవుతుంది. అందుకోసం అనేది ఇట్లా మనం రోటావేటర్ తీసుకొని ఇట్లా మన స్వరాజ్ ఫోర్ వీల్ తీసుకోవడానికి కారణం కూడా ఏంటంటే దమ్ముల్లో మనం రోటావేటర్ వేయడానికి. యాక్చువల్గా ఏంటంటే మనం ఇది దమ్ముల్లో వేసే రోటావేటర్ కాదు, దానికి సపరేట్గా అనేది ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మనం తీసుకోలేకపోయినాము. నెక్స్ట్ ఇయర్ మాత్రం అదే తీసుకుంటాము. ఎక్కువగా దమ్ముల్లోకి మాత్రం అదే ప్రిఫరెన్స్ అనేది ఇస్తాము. ఎందుకంటే డ్రైవర్కి ఇబ్బంది ఉండదు, కొంచెం సేఫ్టీ అనేది కూడా ఉంటుంది, అదేవిధంగా రిస్క్ అనేది కూడా ఉండదు, నీరసం అనేది కూడా ఉండదు. అందునిమిత్తమే మనం దీన్ని ఇట్లా స్వరాజ్ ఫోర్ వీల్ అనేది ఆ ఉద్దేశంతో అనేది తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ మాత్రం దానికి రోటావేటర్ తీసుకుంటాము కంపల్సరీగా దమ్ముల్లో వేసేది. ఇది మాత్రం మామూలుగా ఎలగల్లో వేసే రోటావేటరే, దమ్ముల్లో వేసే రోటావేటర్ వేరే అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ అదే తీసుకొని ఎక్కువగా దాంతో ప్రిఫరెన్స్ అనేది ఇవ్వబోతున్నాము. మన సోనాలిక ఆస్పరు మన స్వరాజ్ ఆస్పరు సేమ్ ఇంచుమించు దగ్గరలోనే ఉంటాయి. ఎందుకంటే మన స్వరాజ్కి ఫోర్ వీల్, ఇదో టూ వీల్, కానీ ఆస్పర్లు మాత్రం ఇంచుమించు దగ్గరనే ఉంటాయి. రెండు కూడా దమ్మున్న బండ్లే. మామూలుగా అంటే మామూలుగా లేవు, దమ్ములైనా సరే దిగబాటు అనేది ఎక్కువ ఉంటే ఈ బండ్లను వాడవచ్చు. ఎందుకంటే అంత కెప్ అంత పికప్ అనేది ఉంటుంది, తొందరగా బయటకు అనేది కూడా వస్తాయి. మన ఫోర్ వీల్ కూడా అంతే, ఎక్కడా కూడా దిగబడ్డా సరే ఫోర్ వీల్ వేసినప్పుడు కంపల్సరీగా అదంతటికి అదే బయటకు అనేది వస్తుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో రాలేని పక్షం అంటే బాగా దిగబడ్డప్పుడు మన ఇవి మాత్రం నేను ఒప్పుకుంటాను, దమ్ములకు మాత్రం మంచి బండ్లు అనేది నేను చెప్పగలుగుతాను. కొంచెం సొనాలికనే కొంచెం ఆయిల్కి కానీ పీకడంలో మాత్రం గట్టి పీకుడే పీకుతుంది. మన గొర్రెకి ఎట్లా లేస్తుందో దుక్కు ఉత్తగానే లేచి పడుతుంది. అదే మన ఫోర్ వన్ ఫైవ్ గొర్రె కడితే బండ్లు కొట్టుకుంటాయి కదా మామూలుగా మొత్తం. ఇది చూడండి గొర్రె కడితే ఎట్లా లేపుకొని ఉరుకుతుందో సరే, ఇట్లా ఉన్న దుక్కుని ఇట్లా లేపి వెళ్తుంది. మనము అరకతో గనక నాగలి కడతాం చూసారా, అరక నాగలి అట్లా అనేది లేపుతుంది. అంటే బండి ఆస్పర్ చూడండి, అంటే ఆస్పర్ని బట్టే పికప్ అనేది ఉంటుంది. ఆ విధంగా చూడండి ఎట్లా లేస్తుందో. దీని మీద మనం రోటావేటర్ వేసుకుని ఉత్తగానే నాటు అనేది వేసుకోవచ్చు. చూడండి ఇదైతే మడి అయితే కరిగట్టే ఇరవాలు అనేది వేస్తున్నాము. ఇది సేమ్ కరిగట్టే, దీని మీద మనం నాటు అనేది కూడా వేసుకోవచ్చు. అట్లా ఆ విధంగా అనేది ఏంది చూడండి, ఇంత నీట్గా ఉంది. దున్నినది దున్నంది ఇట్లా ఈ విధంగా అనేది ఉన్నది.
మనోడు మాత్రం గట్టిగానే దంచుతాను. మధ్యలో ఒకటి అది పోయింది పాయింట్, గొర్రె పాయింట్. అయినా కూడా చూడండి దుక్కి ఎట్లా వస్తుంది, ఉత్తనే లేచి వస్తుంది. కొంచెం ఇసుక పొర దుక్కి కూడా మంచిగా అనేది వస్తుంది, గొల్ల గొల్ల అవుతుంది. వాళ్ళు కాబట్టి లోడు తరుడు అనేది వేస్తున్నారు. అందుకే ఆ బండికి ఈ బండికి స్పీడ్ అనేది తేడా ఉంటుంది. ఎప్పుడైనా కల్టివేటర్ వేసే బండికను అదేవిధంగా రోటావేటర్ వేసే బండికి చాలా తేడా అనేది ఉంటుంది. ఇది కొంచెం నిదానంగా వెళ్తుంది, అదో స్పీడ్ అనేది వెళ్తుంది. ఒకవేళ మనం దీన్ని లోడ్ టాప్లో వేసామనుకోండి, దుక్కి కూడా ఏం మాత్రం మెదగదు. దీన్ని ఎక్కువగా లోడ్ సెకండ్ లేదా లోడ్ తరుడులోనే వేయాలి. ఏ బండి అయినా సరే రోటావేటర్ వేసేటప్పుడు కంపల్సరీగా లోడ్ తరుడు కానీ లేదా లోడ్ సెకండ్ కానీ, అంతకి కొంచెం మన ఫోర్ వన్ ఫైవ్లు అలాంటి బండ్లు అయితే మాత్రం లోడ్ ఫస్ట్ అయినా వేసుకోవాలి. ఒకవేళ మనం మైలేజ్ చూసుకుంటాం కానీ దుక్కి కూడా వచ్చేది చూసుకోవాలి కంపల్సరీగా. మా ఏరియాలో ఏంటంటే ఈ విధంగా దుక్కులు అనేది ఉండవు, ఇంత ఇసుక నేల కానీ ఇంత పెద్ద పెద్ద మళ్ళు అనేది ఉండవు. అందుకే మేము దున్నిన దాంట్లో దున్నినా కూడా మెదగదు. కొన్ని రేగడి తగులుతాయి, కొన్ని రాళ్ళు తగులుతాయి, కొన్ని ఇసుక తగులుతాయి, కొన్ని దిగబాట్లు. దిగబాట్లు అనేది మా ఏరియాలో చాలా తక్కువలే కానీ ఎక్కువగా రాళ్ళు అనేది తగులుతాయి. అందుకనే మా ఎక్కువగా మెదగదు. చూడండి ఇక్కడ చూడండి అట్లా కుంకుమ ఉన్నట్టుంది. దున్నిన వరకు కూడా చూడండి ఏ విధంగా అనేది కనపడుతుంది. ఇట్లా ఉంటే డ్రైవర్కి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒక దగ్గరనే పది ఎకరాలు ఉందనుకోండి, ఒకవేళ ఈల్సులు తగిలిచ్చినా ఒకవేళ గుర్రు తోలినా కూడా ఏది తోలినా కూడా మనం ఇప్పకుండా ఒక దగ్గరనే కాబట్టి దున్నొచ్చు. మా ఏరియాలో ఏంటంటే ఎనిమిది ఎకరాలు ఎనిమిది చోట్లల్లో ఉంటుంది. అంటే ఎనిమిది మంది రైతులు అనేది ఉంటారు. అట్లా మాకేంటంటే ఎనిమిది ఎనిమిది సార్లు ఈల్సులు ఇప్పాలా తగిలియాలా, ఇప్పాలా తగిలియాలా, అక్కడనే టైం అనేది వేస్ట్ అవుతుంది, డ్రైవర్ కూడా అలసిపోతారు. ఎక్కువగా తమ్ముళ్ళలోనే డ్రైవర్లు అనేది అలసిపోతారు మా ఏరియాలో. అయిపోయింది. నెక్స్ట్ ఈ మళ్ళు ఉన్నాయి, ఈ రెండు పెద్ద మళ్ళు, ఈ మడి ఈ మడి, ఈ మళ్ళు దున్నితే అయిపోతుంది. ఈ మళ్ళు కూడా నీళ్ళు అనేది పడుతున్నాయి. ఆ మడి అయిపోయినాయి కాబట్టి ఈ బండి ఈ మళ్ళీలోకి అనేది వస్తుంది. మోటార్లు చూడండి, ఇటు ఒకవైపు కాలువ నీళ్ళు వస్తున్నాయి, ఒకవైపు ఇట్లా మోటార్లు ఆన్ చేయడం వల్ల నీళ్ళు అనేది కూడా తొందరగా పడుతున్నాయి. ఇట్లా నీళ్ళు పడితే ఏంటంటే టైం అనేది వేస్ట్ కాదు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మే టైం అనేది వేస్ట్ కాదు. ఇంతమందికి మా వాళ్ళు ఆల్రెడీ సాల్ అనేది వేశారు దీన్ని. దీన్ని మళ్ళీ కల్టివేటర్తో ఇరవాలు అనేది వేస్తున్నారు. ఇట్లా గుల్ల అవుతుంది. ఇట్లా పెద్ద పెద్ద మళ్ళు ఉంది ఏంటంటే తొందర తొందరగా మళ్ళేది కాబట్టి మళ్ళేది కాదు కాబట్టి దూరంగా మళ్ళొచ్చు కాబట్టి మనకి టైం అనేది వేస్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టైం వేస్ట్ కాదు, చాలా నిదానంగా చాలా ఓపిక, కొంచెం ఇబ్బంది అనేది కూడా ఉండదు మనకి. మా ఏరియాలో ఏంటంటే చిన్న చిన్న మళ్ళు కాబట్టి ఓపిక ఉండాలి, బాగా నిదానంగా పోవాలి. ఇక్కడ అట్లా కాదు, చూడండి పెద్ద పెద్ద మళ్ళే ఉన్నాయి.
రాజు ఇరవాలు సగం కూడా కంప్లీట్ కావడానికి వచ్చింది. అటు దరి నుంచి చేసుకొస్తున్నాము. ఈ కంచం అనేది ఉంది, మధ్యలో ఒక చుట్టు అనేది ఉంది. ఆ చుట్టు అయిపోతే దాన్ని కూడా కంప్లీట్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ అవతల మడిలోకి అనేది వెళ్తుంది. తర్వాత ఇది మాత్రం ఈ మడి దున్నుతుంది. ఈ మడి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఈ మడిలోకి అనేది వస్తుంది. బండ్లు అయితే నీళ్ళు పట్టినాయి కాబట్టి బండ్లు అయితే ఆగవు, నడుస్తూనే ఉంటారు. నీ మనం అన్నం తిన్నప్పుడు ఆగడమే తప్ప మధ్యలో ఆగుడు అనేది ఉండదు. నీళ్ళు కూడా పుష్కలంగానే ఉన్నాయి. అక్కడ బోర్ నడుస్తూనే ఉంది, ఇక్కడ మోటార్ నడుస్తూనే ఉంది, తర్వాత కాలువ నీళ్ళు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ నీళ్ళలో పట్టి అంటే మీరు అర్థం చేసుకోండి, వాటర్ ఎక్కువగా ఏరియాలో పొలాలే కాబట్టి కాలువలు ఉంటాయి, వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది మా ఏరియాలతో పోల్చుకుంటే. మా ఏరియాలో ఏంటంటే కాలువలు ఓన్లీ బాయిలు కాబట్టి అందుకే పోయిన దగ్గరల్లా లేట్ అవుతూనే ఉంటుంది. బండి చూడండి, సౌండ్ కూడా లేదు. మావాడు ఏంటంటే టాప్లింగ్ తిప్పి దున్నుతుండు, ఎందుకంటే వెనక ఎక్కువ లేవాలని, ముందు పట్టినా పట్టకపోయినా వెనక లేవాలన్నట్టుగా మావాడు ముందు పాయింట్లను లేపి వెనక లేపి దున్నడం అనేది జరుగుతుంది. సోనాలిక చూడండి, ఒక వేస్తూనే ఉంది బండి. ఇంతవరకు మట్టి అయితే ఇంకా పడలేదు. నాకు తెలిసి సాయంత్రం కల్లా మొత్తం కూడా మట్టి పట్టిద్ది. నాకు తెలిసి రోటావేటర్కి ఎక్కువ మట్టి అనేది పడదు. మామూలుగా ఈల్సులు పట్లర్లు వేసినప్పుడే ఎక్కువ అనేది పడుతుంది. ఎందుకంటే ఈల్సులు కొన్న మట్టి మొత్తం వచ్చి మడ్గర్ రేకులకి బానెట్ మీద పడడం అనేది జరుగుతుంది. ఈ రోటావేటర్ ఏంటంటే అక్కడక్కడనే లేస్తుంది, అక్కడక్కడనే పడుతుంది కాబట్టి బండి ఎంత దున్నినా కూడా మనకి మట్టి అనేది ఎక్కువ పడదు. కానీ ఈ బండ్లు ఎక్కువ అనేది పడతాయి. అంటే బండ్లు కాదు, పట్ల ఈల్సుల వల్ల, ఈల్సుల వల్లనే ఎక్కువ మనకి రివర్స్ తిప్పినప్పుడు కానీ ఇట్లా ముందు ఎక్కువగా గట్టి ఉన్నప్పుడు కానీ లేకపోతే ముందు ఉన్నప్పుడు కానీ తిప్పినప్పుడు ఏంటంటే కొంచెం బంపర్ మీద కానీ లేకపోతే బానెట్ మీద కానీ లేకపోతే మడ్గర్ రేకుల మీద కానీ పడతాయి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా పక్కన చేసి ఆల్లో పెట్టుకోండి.